సుపరిపాలనలో తొలి అడుగు. ఒక సంవత్సరం కంప్లీట్ అయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంలో ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్య ఏమైనా ఉంటే తెలుసుకుని ఆ సెల్ ఫోన్ ద్వారానే దాన్ని అప్లోడ్ చేయవలసిందిగా మరి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి మమ్మల్ని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే రాయవరం మండలం నదురుబాద వీసావరం మార్నింగ్ మరి పర్యటించడం, మధ్యాహ్నం నుంచి మండపేట పట్టణం 9వ వార్డు సదిరిపేట సెంటిమెంట్గా మరి ఇక్కడి నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరంలో మనం ఏం పనులు చేయగలిగాం, ఏమి చేయలేకపోయాం, చేయలేకపోవడానికి కారణాలేంటి అనే విషయాన్ని ప్రజలకు చెప్పడం, వారికి ఉన్నటువంటి సమస్యలు ఏమున్నా కూడా అవి అన్నీ కూడా మరి ఆ యొక్క సెల్ ఫోన్ ద్వారానే మరి పార్టీకి అప్లోడ్ చేసే విధానాన్ని ఈ రోజున మరి మన IT శాఖ మార్చిలో శ్రీ నారా లోకేష్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే వేళ సూపర్ సిక్స్ పథకాలు, సూపర్ సిక్స్ అని చెప్పి అనౌన్స్ చేసాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇతర వైఎస్ఆర్ నాయకులు కానీ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. చాలా సిగ్గుచేటు. వాళ్ళు చెప్పేవన్నీ కూడా అబద్ధాలు, అసత్యం. ఈవేళ మనం ఇచ్చినటువంటి మరి ఈ యొక్క పథకాల్లో తల్లికి వందనం, దానికి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తానన్నాం, అంతమందికి కూడా 13,000 రూపాయలు చొప్పున ఇచ్చి మిగిలిన 2,000 ఆ స్కూల్ యొక్క డెవలప్మెంట్కి మరి కేటాయించడం జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మరి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో 3,000 ఉన్న పెన్షన్ని 4,000కి పెంచాం. 3,000 ఉన్నటువంటి దివ్యాంగుల యొక్క పెన్షన్ని 6,000 రూపాయలు పెంచి మరి అందులో కొన్ని రకాలైతే 10,000 15,000 కూడా ఇవ్వడం విషయం.